మొదటి తిమోతి 3:10, వారు మొదట పరీక్షించబడాలి. ఇప్పుడు సేవకుడు పరీక్షించాలా, విశ్వాసి పరీక్షించాలా, పరిచారకుడు పరీక్షించాలా? ఏందబ్బాయి పరిచయం చేయగల? పాస్టర్ గారు నాకు ఫోన్ చేస్తాడు లేదని నేను చూస్తున్నా. అబ్బా ఏంది పాస్టర్ గారు ఇప్పుడు ఎట చెప్పాలా? అసలు వీడికి ఫోన్ చేయకపోయినా వస్తాడా లేదా నేను ఎదురు చూడాలా? రివర్స్ ఏంటి తెలుసా? పాస్టర్ గారు నాకు ఫోన్ చేస్తాడా లేదా, నన్ను పిలుస్తాడా లేదని చూస్తున్నా అంటాడు వీడు. అంటే వీడు నన్ను పరీక్షిస్తున్నాడు వీడు. బైబిల్ ఏం చెప్తుంది? మేము పరీక్షించాలి. ఎందుకు? నువ్వు వస్తావు కదా, వచ్చి నేను కూడా పరిచయం చేస్తానండి, నేను కూడా ఉంటానని అంటావు. మరి నువ్వు ఎట్టుండాలి? ఇప్పుడు నువ్వు కరెక్ట్గా ఉంటావా? ఫోన్ చేయకపోయినా వస్తావా? పిలవకపోయినా వస్తావా? కష్టమైన వస్తావా అని మేము పరీక్షించాలి. కానీ రివర్స్ ఏం తెలుసా? మీరు మమ్మల్ని పరీక్షిస్తున్నారు. మీరు మహాగణులు, మహామేధావులు. బైబిల్ ఏం చెబుతుంది? మేము పరీక్షించాలి, మీరు పరీక్షించాలా? విశ్వాసి ఆదివారం చర్చి క్రమంగా వస్తారా లేదా నేను పరీక్షించాలి. అంతేగాని పాస్టర్ గారు నాకు ఫోన్ చేస్తాడా లేదా, ఫోన్ చేస్తే పోతామని నువ్వు కూర్చున్నావంటే నువ్వు వాక్యానికి విరోధమా లేకపోతే కరెక్టా? చాలా విచిత్రం. మేం పరీక్షించాలి. ఒక్కొక్కసారి నిన్ను ఏదైనా అణిగి మణిగి ఉంటావా లేదని కొన్ని కొన్ని సందర్భాలు మేము వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా ఉపయోగించాలి నిన్ను పరీక్షించడం కొరకు. అదర మీద సైతాన కుజా అన్నాను, పాస్టర్ గారు సైతాన్ అన్నాడు, నేను సైతాన్లా కనపడ్డాను. అందరి ముందు పట్టుకుని సైతాన్ అన్నాడు, నేను దెయ్యంలా కనపడ్డాను అట్ట అందుకన్నాడు అని ఓవర్ ఫీల్ అయ్యావు అనుకో, ఇప్పుడు పరీక్షలో ఓడావా నెగ్గావా? ఓడిపోయినట్టే. అసలు ఆ స్వాతంత్రమే మాకు లేదుగా. పుసుక్కుని ఒక మాట అంటే యా డీలా పడతామని మేము అల్లకొల్లాల వేసేస్తున్నాం. నిన్ను ఎట్ట పరీక్షించేది? నమ్మకత్వం దేవుని ఎదుట నువ్వు కనపరచాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యోసేపు నమ్మకత్వాన్ని దేవుని ఎదురు కనపరిచాడా, మనుషుల ఎదురు కనపరిచాడా? మనుషులు ఎదుటైతే నలుగురు ఉన్నప్పుడు పోతీఫర్ బారిని మేడం మేడం అనేవాడు. ఎవరు లేనప్పుడు you are the madam, I'm the Adam అనేవాడు. ఏంటి? You are the madam, I'm the Adam అనేవాడు. ఏమన్నాయా? లేవు.
అందరు ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో ఎవరు లేనప్పుడు కూడా అలాగే ఉన్నాడు. అంటే యోసేపు ఎవరు ఎదుట నమ్మకస్తుడు? దేవుని ఎదుట నమ్మకస్తుడు. నీ నమ్మకత్వాన్ని మొట్టమొదట దేవుని ఎదుట కనపరచాలి. పరిచారకులుగా వచ్చే వాళ్ళని పరిచర్లకు వచ్చే పరీక్షించేది మేము, పరీక్షించాలి. నమ్మకంగా వస్తావా లేదా? ఒక సహోదరుడు గోనుపుట్టి వస్తున్నాడు, అయ్యగా నేను కూడా సేవలో పాలు పొందుతాను, ఎక్కడ పరిచయం చూపించండి. చూపిస్తా, కానీ నేను చాలా తేడా పడి ఉన్నాను అబ్బాయి, సాలిపోయా, అసలు నేను నా పరిస్థితులు ఇది కాదు. నిజంగా తేడా జరగకపోతే ఒక కూటం జరుగుతుంటే నా వెనకాల కనీసం ఒక 10 మందిని వెనకాల నిలబడే వాళ్ళు లేదు. పరిస్థితి ఏంటంటే అట్లా జరిగింది. దేవుడు కూడా చెబుతూ వచ్చాడు, కానీ నేను సానుభూతి కోరుకుంటాంగా, మంచితనం కోరుకోవాలిగా, తేడా పడ్డాం. ఇది కాదు. నువ్వు ఒకవేళ పరిచర్లో పాలు పొందాలనుకుంటే సేవ విధానంలో అవ్వచ్చు, పరిచయలు అవ్వచ్చు, నమ్మకంగా ప్రతి కూటానికి హాజరవ్వాలి. ప్రతి కూటంలో నమ్మకం నాకు కనబడాలి. అప్పగించిన పని నమ్మకంగా చేయాలి. నీ మీద నాకు నమ్మకం, నీకు నాకు నా మీద కాదు, నాకు నీ మీద కలగాల నమ్మకం. మీరు చెప్తే వచ్చి పెడతాను, ఓ మేము చూసాం బాబు చాలిపోయాం, కానీ మొదలు నాకు కలగాలి నమ్మకం, నాకు కలగాలి. నాకు కలిగితే అప్పుడు ఇది రూలు, ఇది వాక్యం. ఇది మీరు చూపించకుండా మేము నమ్మి నట్టేట్లో మునిగే పరిస్థితులు మాకెందుకు పొద్దుత్తం ఇదే గోలైతే. మన వాక్యం వింటున్నావుగా, వాక్యంలో ఉన్నది చెప్తున్నా, ఏం చెప్తున్నా, ఉన్నది చెప్తున్నావు. కనుక వాక్యంలో ఉన్నదిగా పరీక్షించమని, కనుక నేను పరీక్షిస్తా. నేను ఫోన్ చేయకపోయినా వస్తావా, ఫోన్ చేస్తే వస్తావా, లేకపోతే నేను చూశానయ్యా మాకు చెప్తే మేము పెడతాం అన్నోళ్ళు చివరికి వచ్చేవాడికి పెట్టండి అయ్యా అంటే మాకు కాదు, వాళ్ళు చెప్పండి వీళ్ళు చెప్పండి, ఇవన్నీ పడి పడి ఏడిచి వచ్చే సత్యం ఏడా, ఇవన్నీ ఎదుర్కొని ఎదురు దెబ్బలు తిని ఉన్నానేడా. నేను నిన్నమో నాకు సేవకు రాలే, చాలా సంవత్సరాలు సేవలు నలుగుతూ వస్తున్నాను, దేవుడు పాటలు నేర్పుతూనే ఉన్నాడు. కనుక క్రమబద్ధీకరణలోకి తీసుకొస్తేనే బెటరు. ఒక వ్యక్తిని క్రమంగా నేను కట్టి నిలబెడితే మిగతా వాళ్ళందరూ ఆ క్రమంలోకి వస్తారు. ఒక వ్యక్తి నేను క్రమంలో కట్టకుండా వదిలిపెడితే మిగతా వాళ్ళందరూ గాల్లో గాల్లో అవుతారు. జరుగుతుంది అదే. కానీ నాకు అది వద్దు. ముందర క్రమబద్ధీకరణ చాలా అవసరం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మొదట వారు ఏం చేయబడాలి? ఏం చేయబడాలి? పరీక్షించబడాలి.
విశ్వాసులు కూడా మేము పరీక్షించాలి. నేను చెప్పగలను, ఇక్కడున్నారు చాలామంది, చాలామంది, ఎంతమంది ఎన్ని ఎదురొడ్డినా మా దైవజనుడు నా ఆత్మ ప్రయోజనం కొరకు ఏర్పాటు చేసింది దైవజనుడు ఎవరన్నా అంటే అది చార్లెస్ ఫిన్నీ గారే. కనుక నేను ఆయన దగ్గరికి వెళ్ళకుండా ఉండను, నువ్వు ఏదైనా అనుకొని చెప్పేసి ఎదుర్కొని వచ్చే విశ్వాసులు ఇక్కడ నాకున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ నమ్మకం నాకుంది. నెల రోజులు బయట పెట్టా, ఆ చర్చి లేదు కదా అని సాకులు చెప్పి మానుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరు మానలే. వర్షంలో మన వారం భయంకర వర్షం, వెళ్ళిపోవచ్చు, ఎందుకు కూర్చున్నావు? దేవుని సన్నిధి, సహవాసం. మీలో చాలామందికి ఆ నమ్మకం ఉంది. బ్లైండ్గా నేను నమ్మగలను. ఒక సంవత్సరం మొట్టమొదటి ఎలక్షన్ సంవత్సరంలో ఇంటింటికి తిరిగి దండం పెట్టాం. అమ్మ చర్చికి రా, దండం పెడతా అమ్మ, మొత్తం లేండి దాని పోజు ఇల్లు బిత్తర వారం వస్తామంటారు. కానీ ఈరోజు చెప్పగలను నేను, ఏది మిమ్మల్ని ఎదుర్కోవడానికి ముందలు వచ్చినా నా కొరకు ఏర్పాటు చేయబడిన సహవాసం, దేవుడు నా కొరకు ఆ దైవజనుడు నిలిపాడు. నేను ఆ నమ్మకత్వాన్ని కనపరిచా, మీకు కనపరచాలి చచ్చేదాకా. 106 అయినా 100 150 అయినా నా ప్రాణాలు పోయే పరిస్థితులు వచ్చినా, కరోనా టైంలో మీరు అందరూ వచ్చారు. చాలామంది పాస్టర్ గారు ప్రార్థన పెట్టండి, ఏ కరోనా పోలీస్ గెట్ అవుట్ అని చెప్పి పాస్టర్లు కాముగా పప్పున్న వాళ్ళు ఉన్నారు. లేదు, ఆ రోజే దానియేలు గారి కోసం చెప్పా సింహాల గురించి. అయిపోయిన తర్వాత నన్ను సింహాలు తీసుకెళ్ళి, దేవుడికి స్తోత్రం కలుగును గాక. అయిపోయిన తర్వాత నన్ను సింహాలు పడిపోయినాయి. కానీ యూదా గోత్రం కొదమ సింహం ఊరుకుంటాడా? ఏ మాకు పార్టీలతో పనిలే, మా పాస్టర్ గారు ఇక్కడ ఉండాల్సిందే. ఆయన అందరు కంకణం కట్టారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎస్ఐ గారికి మైండ్ పోయింది, ఈడేవుడు రా సామె, వాళ్ళందరూ గోల గోల చేస్తున్నారు ఏందని చేస్తారు. ఎందుకంటే నాకు ఒక వర్గంతో సంబంధం లేదు, నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన సహవాసం ఇది, సంఘం ఇది. కనుక ఈ సహవాసంలోకి వచ్చావు కనుక నాకు పార్టీలతోనూ లేక మూటాలతోనూ పని లేదు. నేను అందరి వాడిని, అందరి కొరకు ప్రార్థించవలసిన వ్యక్తిని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ వెర్షన్ నాలో కనబడకూడదు నీకు, దానికే పరితపించేది నేను. ఆ వెర్షన్ రవ్వంత కొన్ని కనబడకూడదు. ఆ నమ్మకాన్ని నేను కనపరచాలి, నువ్వు కనపరచాలి, నిన్ను పరీక్షించాలి నేను. వస్తావా రావా? మీరు కనపరిచేది దేవుని ఎదుట నమ్మకత్వాన్ని. ప్రతి ఆదివారం నమ్మకంగా దేవుని దగ్గరికి వస్తున్నామంటే అర్థం తెలుసా? నువ్వు దేవుని ఎదుట నమ్మకంగా ఉన్నావని అర్థం. సాకులు చెప్పి ఏవే లేనిపోని ముచ్చట్లు చెప్పి, ఒక కుర్రోడిని అడిగి అయ్యా ప్రార్థన అంటే ఈ చర్చి మీద డబ్బులు ఉన్నాయిగా, పాట ఎత్తి నన్ను పాడొద్దన్నారండి, అందుకని చర్చికి వద్దన్న మా నాన్న అన్నాడు. నేను వీడికి ఏం చెప్పాలి నేను? ఏమంటే ఆ చర్చి డబ్బులకి నాకు సంబంధం ఏముంది చెప్పండి? ఈ చిత్రం కాకపోతే ఇటువంటి చిత్రాల హరిలు ఉన్నారండి ఈ గోవిందపురంలో. నాకు మైండ్ బ్లాక్. సరే నాయన దేవుడికి స్తోత్రం, నాకు వస్తావరా అండి? రానట్టే అన్నాడు. సరే, కానీ ఏం చెప్పేది? ఇంకో అతను అడిగా, అయ్యా ప్రార్థనకి మానితే ఎట్టండి, మా అమ్మాయిలు వద్దంటున్నారండి, వాళ్ళకాడికి రమ్మా రావా అడిగా. ఏం చెబుతావు? నమ్మకానికి పాలు పోయాడంటే నీళ్ళు పోసారా కలి. నువ్వు కనబడే దేవుని ఎదుట, నువ్వు వచ్చేది దేవుని ఎదుటికి. నేను ఓన్లీ దేవుని ప్రతినిధిని. దేవుడు నా హృదయంలో పెట్టిన మాట నీకు చెప్పడమే నా ధర్మం. తర్వాత జరిగే కార్యక్రమం తంతు తతంగం మొత్తం దేవుడితోనే. దైవికమైన అనుభవంలో నువ్వు కట్టబడితేనే, లేకపోతే కష్టం. రాకడ దగ్గరకు ఉన్నామండి, సూచనలు నెరవేరుతున్నాయి, మీకు తెలుసా? ఒక రోజు ఈ వ్యవస్థలు మొత్తం చిన్న భిన్నమైపోతాయి. రాకడ సమీపంగా ఉన్నామండి. సిద్ధపాటులోకి రా, దిద్దుబాటులోకి రా. ఓరి నాయన నాలో ఇంకా సిద్ధపాటు లేదు, దిద్దుబాటు లేదు రానని గుండెలు బాదుకొని దేవుని దగ్గర ఏడవలసింది పోయి నమ్మకత్వాన్ని పాడు చేసుకొని దేవుని ఎదుట న్యాయబద్ధమైన జీవితం నీకు లేకపోతే కష్టం నీకే, ఇబ్బంది నీకే. ఇప్పుడు పరీక్షించాలి, నువ్వు వచ్చి నమ్మకం చేస్తావో లేదని. ఆ పాత మందిరం ఉన్నప్పుడు ఓడవాలి, పాపం ఈ పావురాలు రట్టే చండాలు చండంగా ఉంటున్నాయి, మేము అటువైపు ఉంటున్నాం. ఒకరోజు వచ్చి మేము ఊడుతుంటే పాస్టర్ గారు వద్దులే అని చెప్పేసి ఊడ్చారు. సర్లే వారానికి వచ్చి ఒకరికి అప్పగిద్దామని ఒక వారం ఒక ఆమెకు చెప్పాం, అమ్మ ఈ వారం అంతా నువ్వు మందిరం శుభ్రం చేయాలి పొద్దున సాయంత్రం అని. సరే అయింది. ఇంకో ఆమెకు అవకాశం వస్తే ఆమెతో చెప్పాం, అమ్మ ఈ వారం మీరు చేయాలని. చేసింది. పైగారు వీళ్ళు వాళ్ళు ఎందుకులే నేనే చేస్తానంది. ఇక చెప్పడం ఆ ఒక వారం చేసిన తర్వాత లేదు ఇక, లేదు ఇక. ఇవన్నీ పడి పడి ఉన్నాం సార్. ఈ సార్లేసి ఫిన్ ఉన్నాడు తిక్కలోడు లేకుండా ఉండొచ్చు, కానీ నీ ద్వారా తగిలే దెబ్బలు నాకు చాలా ఉన్నాయి. వీటన్నిటికీ గాయాన్ని కట్టే మందు ఒకటే వాక్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నా ప్రార్థన ఒకటే, నా బాధ ఒకటే, నువ్వు దేవుని నమ్మకం ఉండు చాలు. దేవునికి నమ్మకంగా నువ్వు కట్టబడకి ఇష్టపడితే అన్ని విషయాలు సెట్ అయిపోతావు నువ్వు, దాంట్లో సందేహం లేదు. నా బోధదే, నువ్వు యోగ్యుడిగా సిద్ధపడితే రేపొద్దున నాకు ఆనందం, నీకు బహుమానం.
ఆ క్రమబద్ధంలోకి రా, అది నీకు ఆశీర్వాదం. మొదట వారు పరీక్షించబడాలి. మేము మిమ్మల్ని పరీక్షించాలి, మీరు మమ్మల్ని పరీక్షించాలా? నన్ను పిలుస్తాడో లేదని చూస్తున్నా, పిలవలేదుగా. ఇది ఇంట్లో పెళ్ళా, లేకపోతే ఇంట్లో నా ఇంట్లో శుభకార్యమా? దేవుని పనిగా? నీ అంత నువ్వు వచ్చి సరెండర్గా నేను చేస్తానని దేవునితో ఒడంబడిక చేసావుగా, బాప్తిసం తీసుకున్నప్పుడు ఒడంబడిక చేసావుగా. అడుగుతాం మూడు మాటలు, ఒక మాట నమ్మకంగా సహవాసంలో దేవుని కొరకు బ్రతుకుతానవయ్యా. నువ్వు ఇచ్చిన ఒడంబడిక అది, నాకు నాకు సంబంధం లేదు. దేవుని ఎదుట నువ్వు మాట ఇచ్చావు. కట్టబడి బ్రతకడం ఆశీర్వాదం. ఆత్మ సంబంధమైన సంఘంలో దేవుడిని నిలిపాడా? లోతుగా వేరుపారు. నేను చెప్పా, ఒక సంఘాన్ని మారడానికి దైవజనుడు లోకానుసారమైన వ్యక్తి, నాలో రాజకీయ పిచ్చి, లోక పిచ్చి, లోక సంబంధ వ్యవహారాలు, లోక సంబంధ తీరులో అనుకోండి, దేవుడు నన్ను బలపరచలేడు, నిన్ను బలపరచలేడు. కానీ సంఘాలు మనం ఆధ్యాత్మిక పరిపక్వతలోకి రాలేము. వాటిని నామకార్థ సంఘాలు అంటారు. కొంతమంది అక్రమ జీవితాలు కలిగి ఉంటారు. అక్రమ జీవితం, అక్రమ జీవితం, సైడ్ నెట్వర్క్లు అవి సేవకులు కనబడితే ఆ సంఘాన్ని నిర్మోహం విడిచిపెట్టాయి. అక్కడుంటే నువ్వు బలపడలేవు, శపితమైన అనుభవాలకు వెళ్ళిపోతావు. సేవకుడు దేవుని స్వరాన్ని తీసుకొని రాలేడు. అలా కాకుండా ఆధ్యాత్మిక పరిపక్వత కలిగిన సంఘంలో సహవాసులు నాటాడా లోతుగా వేరుపారు. ఆరమో భారమో కష్టమో నష్టమో ఇబ్బంది ఏదైనా ఒక రోజున నీ నమ్మకత్వాన్ని చూసిన దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తే ఆ ఆశీర్వాదాలు ఉన్నతంగా ఉంటాయి. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొదట పరీక్షించబడాలి, పరీక్షించబడాలి. దేవుని వాక్యం చెబుతుంది, మేము మిమ్మల్ని పరీక్షించాలి, మీరు మమ్మల్ని పరీక్షించకూడదు.